జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత.
జై ముదిరాజ్. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు తాను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే ముదిరాజుల యొక్క బీసీఏ డిమాండ్ సమంజసమైనదని, న్యాయబద్ధమైనదని, తాము అధికారంలోకి రాగానే ముదిరాజులను బీసీఏలోకి మారుస్తామని పలు వేదికల మీద మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. తన మాటకు కట్టుబడి ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అభయహస్తంలో ముదిరాజులను బీసీఏ బీసీఏలోకి మారుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఈ వచ్చే నాలుగైదు నెలలలో పెద్ద సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు జరప తలపెట్టినారు. మరి ఈ ఉద్యోగ నియామకాలలో ముదిరాజు ఉద్యోగార్థులు తమ న్యాయమైన వాటా అందిపుచ్చుకోవాలంటే ఈ నియామకాలలో అమలయ్యే విధంగానే ముదిరాజులను బీసీఏలోకి మార్చాలని ఈ ఘట్కేసర్ మండల ఎంఆర్ఓ ద్వారా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే అడిగితే కానీ అమ్మైనా అన్నం పెట్టదని భావించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ముదిరాజ్ కార్యాలయాల ద్వారా మన డిమాండ్ను ఇటు పాలకపక్షానికి అటు ప్రతిపక్షానికి తెలియజేయాలని మన తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు శ్రీ బండా ప్రకాష్ ముదిరాజ్ గారు పిలుపునివ్వడం ఆయన సమయస్ఫూర్తికి, అదేవిధంగా ముదిరాజుల డిమాండ్ల సాధన పట్ల అతనికి ఉన్న తపనకు తార్కాణం. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ మండ రాష్ట్ర వ్యాపిత మండలాఫీసుల ద్వారా ముదిరాజుల డిమాండ్లు ఇటు పాలకపక్షానికి ప్రతిపక్షానికి తెలియజేయడం వలన ఈరోజు నడుస్తున్న అసెంబ్లీలో ఇటు ప్రభుత్వం కానీ ఇటు ప్రతిపక్షాలు కానీ ముదిరాజు యొక్క బీసీఏ డిమాండ్ను ప్రస్తావించకుండా ఉండలేని అనివార్య పరిస్థితి ఏర్పడ్డది. మొన్న అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు కేటీఆర్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టో కట్టుబడి ముదిరాజులను బీసీఏలకు మార్చాలని, ఈ విషయంలో తమ సంపూర్ణ సహకారం ఉంటుందని తెలియజేయడం జరిగింది. కావున రేవంత్ రెడ్డి గారు, మీరు త్వరలోనే వీలైతే ఈ నెలలోనే ముదిరాజులను బీసీడీ బీసీడీ నుంచి బీ బీసీఏకి మారుస్తూ ఏదైతే రెండు వేల తొమ్మిది జీవో నంబర్ ఫిఫ్టీన్ ఏదైతే వెలువరించిండ్రో దాన్ని పునరుద్ధరించి అమలు చేయడానికి తగిన ఆదేశాలను బీసీ కమిషన్కు జారీ చేయాలని కీసర ఘట్కేసర్ మండల ముదిరాజ్ సంఘం తరఫున మీకు విన్నవిస్తున్నాం. జై ముదిరాజ్.